హలో అండి. అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే వినాయక చవితి రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇడ్లీ అండ్ చట్నీ చేశాను, పల్లి చట్నీ. అండ్ ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే చూసేసేయండి, చాలా బాగుంటుంది. చాలా విషయాలు అయితే మీతో మాట్లాడతాను. అండ్ ఇప్పుడైతే రైస్ కూడా చేసేసాను. అండ్ పల్లి చట్నీ, తర్వాత ఇడ్లీ, ఇంకా ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నానండి. ఈరోజు స్పెషల్. మార్నింగే ఇంకా లేచి ఈ ప ఈ పని అయితే చేస్తున్నాను. యాక్చువల్ అయితే వినాయక చవితి కదా, ఇంకా అందరు ఫుల్ సెలబ్రేషన్లో ఉంటారు కదా. యాక్చువల్గా అయితే నేను నిన్ననే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న ఇంకా పిల్లలు ఉండడము అది ఇది నాకు అసలు టైం సెట్ అవ్వలేదన్నమాట. లేదంటే ఈ వ్లాగ్ నిన్ననే పోస్ట్ చేద్దాము అనుకున్నాను. ఎందుకంటే వినాయక చవితి రోజే ఆ రోజు తీసిన వ్లాగ్ పెడితే ఇంకా బాగుంటుంది కదా, ఎప్పటికైనా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. అటు వంటలు చేసుకుంటూనే ఇటు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇక మా వారికి అయితే ఈరోజు కూడా ఆఫీస్ ఉంది కాబట్టి తను వెళ్తారు. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ త్రీ అవుతుంది, చూసారు కదా. ఆ టైంకి అయితే వంటలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. ఇక వాషింగ్ మిషన్లో టూ టైమ్స్ అయితే బట్టలు అయితే వేసాను. యాక్చువల్గా అయితే నిన్న వేద్దాం అనుకున్నాను, కానీ ఎండ ఉంది కదా, ఇంకా రేపు అన్నీ ఇంటికాడ ఉంటాను కదా, అంటే పండగ కాబట్టి పైన వేద్దాం అనుకున్నాను. ఏంటోనండి వర్షం మొదలైపోయింది. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఈ బట్టలన్నీ ఎక్కడ వేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఇక మొత్తానికి అయితే ఇప్పుడు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మా వారైతే వెళ్ళిపోయారు. ఇక పిల్లలైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఎందుకంటే గ్యాస్ దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను. మొత్తం స్టవ్ దగ్గర, కౌంటర్ టాపు, టైల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మొత్తం ఇంట్లో కూడా ఊడిచేసి తుడిచి మంచిగా ఇంకా నీట్గా పెట్టేసుకున్నాను. బయట కూడా క్లీన్ చేసుకున్నాను, కానీ ముగ్గు అయితే పెట్టుకోలేదు. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి అనుకుంటున్నాను. టైం వచ్చేసి అప్పటికి ఎయిట్ థర్టీ are nine అవుతుంది అనుకుంటా. ఇంకా చూసారు కదా, ఇంకా ఇలా ఉంది నా ఫేసు. ఆల్మోస్ట్ ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్నోడికంటే కొంచెం ఫీవర్ అయితే తగ్గిందనమాట. నిన్ననైతే నేను మనసులో ఒకటి అనుకున్నాను అనమాట. అందుకనే ఈరోజు కొంచెం హ్యాపీగా మనశ్శాంతిగా పూజ అయితే చేసుకోవాలి అనుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. మా వారు ఉన్నప్పుడు మార్నింగ్ చేస్తే ఇంకా బాగుండేది, కానీ మార్నింగ్ టైంలో అయితే చేయలేదులేండి నేను. అంటే ఎర్లీ మార్నింగ్ అయితే చేయలేదు. ఇంక ఇప్పుడైతే పని అంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి nine eight thirty quarter to nine అవుతుంది. ఇప్పుడైతే ఈ శారీ అయితే కట్టుకోవాలి అనుకుంటున్నాను. ఈ శారీ ఎన్ని రోజులు అవుతుందో తెలుసా ఫ్రెండ్స్, నేనైతే కుట్టుకొని అస్సలు కుదరలేదనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా స్నానం చేసేసి వచ్చేసి ఇంకా నేను ఎప్పుడూ కూడా ఇలా గడపకి పసుపు పెట్టి బొట్లు పెట్టి ఇంకా ముగ్గులు వేసేదైతే వీడియో షేర్ చేయట్లేదు కదా. ఈరోజు ఎందుకో నాకు షేర్ చేయాలి అనిపించింది అనమాట. ఈరోజు ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నేను ఎప్పుడూ ఫ్రైడే రోజు నీట్గా చేసుకొని మంచిగా పూజ చేసుకుంటాను, కానీ ఎప్పుడూ మొత్తం క్లియర్గా మీకు ఎప్పుడు చూపించను. ఈరోజు అయితే కొంచెం ఇది ఈరోజు కూడా అంత క్లియర్గా ఏముండదు, కానీ కొంచెం అయితే చూపించాలి అనుకున్నాను. అండ్ ఇప్పుడైతే మంచిగా గడప అయితే ఆల్రెడీ నేను ఫస్టే కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఒకసారి అలా లైట్గా వాటర్ వేసేసి పసుపు అయితే రాసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను, బొట్లు పెట్టేసుకొని. ఇలా పూజ చేసుకున్న రోజు ఎందుకు కానీ మనసంత ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది అనమాట.
అండ్ ఇప్పుడైతే ఇంకా చిన్నోడికైతే కొంచెం ఫీవర్ అయితే తగ్గిందండి. వాడైతే ఇంకా ఫోన్లో ఏదో చూస్తున్నాడు. ఇంకా జస్ట్ అయితే ఇక గణేషుని మండపం దగ్గరికి అయితే వెళ్ళాడు అనమాట. వాడైతే రాత్రి నుండి సరిగా నిద్ర లేదు, వాడు అటే తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడ పనులు చూసుకుంటూ ఉన్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ వాడు. ఇంకా ఈ శారీ ఎలా ఉంది అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే నేను ఇది నా దగ్గరదే శారీ అనమాట. ఇప్పుడు ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. ఆల్మోస్ట్ మీకు ఒకసారి చెప్పాను నేను ఈ బ్లౌజ్ కుట్టుకుంటున్నాను అని చెప్పేసి. అప్పుడే ఆ బ్లౌజ్ కుట్టుకున్నాను కానీ అది టూ లేయర్స్ పెట్టాను అనమాట. ఇలా రఫెల్ హ్యాండ్స్ టూ లేయర్స్ పెడితే నాకు వేసుకున్నాక ఎందుకో తెలియదు అంత అన్ఈజీగా అనిపించింది అనమాట. అంటే కొంచెం పెద్దగా పెట్టుకుంటే బాగుండేది అనిపించింది. ఇంకా అది అట్లనే పక్కన పెట్టేశాను కట్టుకోకుండా. ఇంకా నిన్న నిన్న కూడా నాకు అసలు టైం లేకుండే. నిన్న ఇప్పుడు ఎయిట్ నైట్ ఎయిట్కి నేను ఈ బ్లౌజ్ తీసుకొని ఇంకా కుట్టుకోవాలి అనిపించింది. ఇంకా అందులో శారీ చాలా పెద్దగా వచ్చిందండి. ఇంకా ఆ శారీలోదే ఇది ముక్కల శారీ అనమాట. మీకు అసలు కనిపించదు ముక్కలు అన్నట్టుగా, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. అండ్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ముక్కల శారీస్ అంట కానీ చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా అయితే అందులో మళ్ళీ నేను హాఫ్ మీటర్ అట్లా తీసేసి ఇంకొక రఫెల్ హ్యాండ్స్ అయితే పెద్దది కట్ చేసేసుకొని మళ్ళీ దాన్ని హ్యాండ్స్ విప్పి దానికి జాయింట్ చేసేసి పీకో చేసేసుకొని నిన్న నైట్ నైన్కి రెడీ చేసుకున్నాను ఈ బ్లౌజు. నైట్కి రెడీ చేసేసుకొని ఇంకా ఇప్పుడు అయితే కట్టుకున్నాను అనమాట. అలా ఉంటుంది నా పనులు. అంటే నేను నా బ్లౌజులు నేను కుట్టుకోవాలంటే టైంకే కుడతాను కానీ ముందుగా కుట్టయితే అస్సలు పెట్టుకోను అనమాట. ఏదో ఒక చిన్న ప్రాబ్లం వస్తుంది, ఆ చి ఆ ప్రాబ్లం పక్కకు పెట్టేస్తాను. నేను రెండే రఫెల్స్ పెడదాం అనుకున్నాను కానీ మరి అది షార్ట్ అనిపించింది నాకు. అంత షార్ట్గా నాకు వేసుకోవడం ఇష్టం ఉండదు. అందుకనే ఇంకొక రఫెల్ అనేది పెట్టేసి కొంచెం పెద్దగా పెట్టేసుకున్నాను. మీకు చూసారు కదా, త్రీ లేయర్స్ ఉందన్నమాట ఇది. ఆల్రెడీ లేయర్స్ చాలాసార్లు కుట్టుకున్నాను కానీ ఎప్పుడు వేసుకోవాలన్నా వేసుకోలేదనమాట నేనైతే. ఇంకా ఇదైతే మళ్ళీ నాకు బాగా నచ్చింది. ఇంకా గడప దగ్గర అయితే ముగ్గు వేసేసుకొని బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. మబ్బు మబ్బుగా ఉందండి. అప్పటికి నైన్ థర్టీ అవుతుంది టైము. కానీ ఇంకా వెదర్ అంతా కూల్గా వర్షం పడుతుంది కదా బయట. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాతనే గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. మీరు చూసారు కదా, గోధుమ పిండి కలిపి పెట్టుకొని ఇక నేను ముగ్గు వేసుకొని ఇదంతా చేసే వరకే అయితే ఇదైతే నానిపోయిందనమాట. అండ్ నైటే నేనైతే శనగలు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా శనగల ప్రసాదం చేద్దామని చెప్పేసి ఆ శనగలు అయితే కుక్కర్లో వేసి అయితే ఉడకబెడుతున్నాను. కుక్కర్లో వేసి మూత పెట్టేసి ఇంకా ఈ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అనమాట. ముగ్గు వేసే వరకు ఇది కొంచెం నానింది. ఇప్పుడైతే దీన్ని నేనైతే సేమియాలాగా చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మా అమ్మ ఉన్నప్పుడైతే మేము ఎలా అంటే ఒక పీట మిన్నో కుండ మిన్నో ఇలా తాల్చేవాళ్ళం అనమాట. ఇలా సేమియాలాగా సన్నగా తాల్చేవాళ్ళము. చాలా టైం పట్టేది. ఇక నాకు అంత ఇంట్రెస్ట్ లేకుండే, అంటే మన దగ్గర ఇప్పుడు అంటే అది అలవాటు తప్పిపోయింది కదా, చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి. ఇంకా నేనేం చేశానంటే ఇలా మురుకులది ఉంటుంది కదా గుట్టం, దాంట్లో వేసేసి అయితే ట్రై చేస్తున్నాను. కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట. సన్నడితే వేసాను, లావుది ఫస్ట్ వేసాను కానీ మరీ లావుగా వస్తున్నాయి అని చెప్పేసి ఇంకేం చేశానంటే కొంచెం సన్నటిది బిల్ల తీసుకొని దాంట్లో వేసేసి ఆ గోధుమ పిండి దాంట్లో వేసేసాను అనమాట.
వేసేసి ఇంకా దాన్ని ఇలా మనము మురుకులు ఎలా వేసుకుంటామంటే కారపూసలు ఎలా వేసుకుంటామో అలా వేసేసి తిప్పేసుకోవడమే. అవి కిందకి వస్తూ ఉంటాయి కదా, ఇంకా వాటిని అయితే తీసి ఆరేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోయింది. మరి మళ్ళీ నేను ఎక్కువ పిండి అయితే పెట్టలేదు, అప్పటికే ఎక్కువైనా అనిపించింది. ఎందుకంటే మా పిల్లలు మా వారు సరిగా తినరనమాట, ఓన్లీ నా వరకే. నాకు చాలా ఇష్టము. మనకి ఏంటంటే చిన్నప్పటి నుండి ఉన్న అలవాట్లు అయితే పోవు కదా, కొన్ని కొన్ని అయితే ఉంటాయన్నమాట నాకు ఇష్టమైనవి. ఇంకా అట్లా అందులో ఇది ఒకటి అనమాట. ఇది కూడా నాకు సేమియా చాలా ఇష్టము. మనం బయట నుండి తెచ్చిన సేమియా ఎప్పటికీ తింటాము, కానీ ఇదే రేర్గా అనమాట. ఇలా ఫెస్టివల్స్ అప్పుడే తింటూ ఉంటాం కదా. ఇది కానీ నాగుల పంచమి రోజు ఇట్లా స్పెషల్ డేస్లో మా అమ్మ అయితే చేసేదనమాట. అది స్పెషల్ కదా వినాయక చవితికి కూడా, అందుకని నేను చేద్దాం అనుకున్నాను. ఇదొక ప్రసాదం ఈరోజు. ఇంకా యాక్చువల్గా అయితే బెల్లపన్నము లేదా పులిహోర అయినా చేద్దాము అనుకున్నాను, కానీ ఇంకా తలస్నానం చేసేసరికి కొంచెం హెడేక్ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ ఎందుకులే అనిపించింది. ఇంకా అందులో చిన్నోడికి కొంచెం బాగాలేదు కాబట్టి పర్లేదు ఇంకా చేసుకుందాము ఎంత అనుకొని ఇవైతే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మీరు నా ఛానల్ చూసినప్పటి నుండి కూడా నేను ఎప్పుడు పూజలు చేసుకోవడం చేస్తూ ఉంటాను, కానీ ఎక్కువగా చూపించను. అందులో ప్రసాదాలు చేసేది మాత్రం ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. ఫస్ట్ టైం అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా నేను ఈరోజు ఎందుకు ఇంత హ్యాపీగా చేసుకుంటున్నాను, దీనికి రీజన్ ఏంటి అంటే అసలు ఈ మధ్య చాలా రోజులు ఉండి అసలు మా చిన్నోడికైతే ఎప్పుడు ఫీవర్ రాలేదండి. ఫీవర్ వచ్చినా కూడా ఒక్క రోజులో తగ్గిపోయేది, లేదా రెండో రోజు. కానీ దాదాపు మూడు నాలుగు రోజుల నుండి అస్సలు తగ్గట్లేదు అనమాట. ఫుల్ ఫీవరు. నాకు చాలా భయం వేసింది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా తగ్గట్లేదు. ఇంకా అసలే ఇప్పుడు డెంగ్యూ, మలేరియా ఇలాంటివి ఏవో ఎన్నో ఎన్నో ఫీవర్స్ అయితే వస్తున్నాయి కదా, అలాంటివి ఏవి రాకుండా తొందరగా తగ్గిపోవాలి, రేపటిలోప రేపటిలోపు తగ్గిపోతే మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటానని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట. ఇంకా అందుకనే అంటే మొక్కుకున్నాను అనమాట. మొక్కుకునేసరికి నాకు ఎందుకో తెలియదు, ఇంకా తెల్లారేసరికి చిన్నోడికైతే తగ్గిపోయింది. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను చాలా సఫర్ అయ్యాను అనమాట. ఈ రెండు మూడు రోజుల నుండి సరిగ్గా నిద్ర లేక, వాడికి నిద్ర లేక చాలా బాధపడ్డాను. పిల్లలకి ఏమన్నా అయితే అసలు తట్టుకోలేను అనమాట నేనైతే. ఇంకా అలా భయపడిపోయాను. ఇంకా దానికి నేను మొక్కుకున్నాను అనమాట. ఇంకా అందుకనే ఈరోజు కంపల్సరీగా చేయాలి అని చేసుకుంటున్నాను. నేను చేసేది ఎప్పుడు చూపించను, కానీ ఈరోజు చూపించడానికి రీజన్ అదే అనమాట. ఎందుకు నేను చూపించకూడదు అని చెప్పేసి. కొన్ని కొన్ని మా వారికి ఇష్టం ఉండదు, మీకు చెప్పాను కదా, మా వారికి ఇష్టం ఉండదు కాబట్టి అంటే నేను చేసుకునేది తెలుసు, కానీ ఆయన ముందు చేసుకోవడము అంతగా అంటే ఆయనకు కొంచెం ఇబ్బందిగా ఎందుకు అని చెప్పేసి నేను మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చేసుకుంటాను ప్రతిసారి కూడా. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది అని వదిలేస్తారులేండి. కానీ నన్ను ఎప్పుడు ఫోర్స్ ఏం చెయ్యరు. ఇప్పుడైతే ఇంకా నేను మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి పనులన్నీ చేసుకొని అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పూజకి సంబంధించినవన్నీ కూడా మొదలు పెట్టేశాననమాట. మార్నింగ్ టీ తాగానండి, ఇంకా అంతే. ఇప్పుడైతే ఇంకా మార్నింగే వంట పని అంతా కంప్లీట్ అయిపోయింది. కానీ ప్రసాదాలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా శనగలు ఉంటాయి కదా, వాటిని ఉడకబెట్టేసాను. వాటిని అయితే తాలింపు పెట్టేసుకోవాలి. తర్వాత ఈ సేమియా పాయసం అయితే చేయాలి. ఇంకా ఇంకా వేరే ఐటమ్స్ కూడా చేద్దాం అనిపించింది, కానీ మరీ ఎక్కువ టైం పట్టిద్ది కదా. నేను ఎక్కువసేపు మరీ తినకుండా అయితే ఉండలేను, ఎందుకంటే మైగ్రేన్ హెడేక్ కదా. ఇంకా అందులో తలస్నానం చేసి నేను తినకుండా ఉంటే నాకు బాగా తలనొప్పి అయితే వస్తుంది. ఇక మనం బాగుండి చేసుకుంటే పర్లేదు, కానీ మన హెల్త్ బాగాలేకుండా మనం ఎన్ని పూజలు చేసినా కూడా వేస్టే అనిపిస్తుంది నాకైతే. కాబట్టి ఇంకా బాధతోనైతే ఎప్పుడైనా పూజ అయితే చేసుకోవద్దు కదా, హ్యాపీగా చేసుకోవాలి. నేను బాధపడుకుంటూ హెడేక్ వస్తుందని చెప్పేసి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను హ్యాపీగా చేసుకోవాలి అనుకుంటాను. అందుకనే నాకు వీలైనంత వరకే చేస్తున్నాను. అండ్ కొత్త బౌల్స్ అయితే తీసాను. ప్రసాదాల కోసం అయితే నేను వాడిన బౌల్స్ అయితే వాడట్లేదు. ఇది కూడా కొత్తదే అనమాట. ఇంతవరకు దీంట్లో ఏమీ వండలేదు. దీంట్లో అయితే ఇప్పుడు నేను ఉంటాయి కదా శనగలు ఇవి, అవి అయితే తాలింపు అయితే పెడుతున్నాను చిన్న బౌల్లో. ఇంకా సేమియా కోసం అయితే ఇంకొక బౌల్ అయితే తీస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇది కడిగేసి ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మీరు కొత్తగా అనుకోవచ్చు, ఈరోజు ఏంటక్క అన్నీ స్ప ప్రసాదాలు చేసి కూడా చూపిస్తున్నావు అంటే, మన ఛానల్లో ఎప్పుడు నేను చూపించలేదు, ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను. కానీ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను, కానీ ఎప్పుడూ ఎక్కువగా చూ అంటే చూపించను అనమాట. కొంతమంది ఇలా అనుకుంటారు, కొంతమంది అలా అనుకుంటారు అనమాట. అందుకనే ఎందుకులే అని చెప్పేసి, అంటే కొన్ని మనం ఏమైనా మిస్టేక్స్ కూడా చేయొచ్చు కదా, అందుకనే తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేసినా కూడా మళ్ళీ ఎవరైనా ఏమైనా అంటారు కదా, అందుకని నేనైతే ఏమీ చూపించను అనమాట. నాకు తెలిసిన వరకు నేనైతే చేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు ఏంటో తెలియదు, కొన్ని అయితే షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడైతే తాలింపు అయితే పెడుతున్నాను. ఇంకా చిన్నోడికైతే పర్లేదు, తగ్గింది జ్వరము, కానీ నీరసంగా ఉందనమాట వాడికి. మళ్ళీ అందులో నిద్ర అయితే లేదు కదా, రెండు మూడు రోజుల నుండి కొంచెం నిద్ర లేక కూడా అట్లా ఉందనమాట వాడికైతే. ఇంకా దాంతోని ఒక రెండు రోజులు అయితే కవర్ అయిపోతుంది. ఆ రెండు రోజుల వరకు కొంచెం ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి వాడినైతే. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను కదా, ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకుంటాను, మంచిగా ఉంటుంది. అండ్ కారం వేస్తారో వేరో నాకు తెలియదు, నేనైతే పచ్చిమిర్చి అయితే వేయలేదు. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకుంటే ఇంకా కారం సరిపోద్దిలేండి, కానీ వేయలేదు. ఇంక ఇప్పుడైతే దీంట్లో ఉడకబెట్టిన ఏమంటారు శనగలు అయితే వేసేసాను. అనుకోకుండా అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంక అందుకనే ఈరోజు దేవుడే మనకు తెప్పించాడేమో అనిపించింది అనమాట. మొన్న సరుకులు తెచ్చినప్పుడు ఇంకా తీసుకొచ్చారనమాట, మా వారే <laughs> తీసుకొచ్చారు. కానీ నేను ఇలా చేస్తానని మా వారికి తెలియదు, తర్వాత తెలుసులేండి. ఇప్పుడైతే చేసి మా వారికి కూడా పెడతాను నేనైతే. ఇంక ఇప్పుడైతే పాలైతే వేడి చేసి పక్కన పెట్టేశాను. పాలు కూడా వేసుకోవాలి కదా సేమియాలో. ఇప్పుడు చూసారు కదా, అవన్నీ కూడా వేయట్లేదు, అవన్నీ కొన్ని పక్కన పెట్టేశాను. ఇంకా అవి ఆరబెట్టేసి ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చని ఇంక కొన్ని మాత్రమే తీసుకున్నాను. పాలు వేడి చేసి ఇప్పుడైతే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే లాస్ట్లో పాలు కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా నిన్న నైట్ పాలు తెప్పించుకున్నాను, ఇంకా అవే అనమాట. ఇప్పుడైతే ఇది ఇదిగోండి చెప్పాను కదా ఇంకొక కొత్త బౌలు, ఇది కూడా తీసుకున్నాను. దీంట్లో అయితే వాటర్ అయితే వేడి చేస్తున్నాను. ఫస్ట్ వేడి చేసే లోపు అయితే నేను బెల్లం అయితే నలగొట్టేసుకుంటాను. ఈ బెల్లం తాలికలు, బెల్లం కొంతమంది బెల్లం తాలికలు, పాల తాలికలు అట్లా అంటారు కదా, అలా కూడా అంటారు. కానీ వాటిని చిన్న చిన్నగా చేస్తారు. ఇవి మేము ఏంటంటే సేమియాలాగా పెద్దగా చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే బెల్లం అయితే నల్లగొట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇదిగోండి వాటర్ అయితే మరిగిపోయినాయి కదా. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో అయితే సేమియా అయితే తీసి వేస్తున్నాను. ఇవి కొంచెం అయితే ఆరాలన్నమాట. చూసారు కదా, ఇలా విడివిడిగా చేసుకుంటూ వేయాలి. వేసేసుకొని ఇవి కుక్ అవ్వాలన్నమాట. ఈ కుక్ అయ్యేలోపు టైం పట్టిద్ది. ఆ లోపు అయితే నేను కొంచెం దేవుళ్ళని అయితే మంచిగా నీట్గా కడిగి బొట్లు అవి పెట్టేసుకొని పూలు అవన్నీ అలంకరించుకుంటూ ఉంటాను. ఆ లోపు ఇంకా ఈ సేమియా అయితే అయిపోతుంది అనమాట. సేమియా అయిపోతే ఇంకా ప్రసాదాలు కూడా రెడీ అయిపోయినట్టే. అండ్ ఇంకొకటి ఏంటంటే రెండే ప్రసాదాలు అయినా మరి ఇంకొకటి ఏదైనా ఒకటి పెట్టాలి కదా. ఇంకా దానికోసం అయితే నేను ఏంటంటే చక్కెరైనా బెల్లమైనా పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రెండు మూడో రకం అయితే ఏం చేయట్లేదు కాబట్టి ఇలా మొత్తం పొంగిపోతూ ఉంటాయి. కొంచెం సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇంకా దాంట్లో వేసుకోవడం కోసం ఒక స్పూను లేదా రెండు స్పూన్లు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదైతే నేను నిన్న వీడియోలో చూసి తెలుసుకున్నాను, నాకైతే యాక్చువల్గా తెలియదు ఫస్ట్. ఇది ఎందుకు అంటే మనకి ఆ సేమియా అనేది కొంచెం పలచగా రాకుండా చిక్కగా రావడం కోసం అనమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోతున్నాయి కదా. ఉడికిపోతున్నప్పుడే మధ్యలో మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, అసలు ఉడికినాయా లేదా అని చెప్పేసి. ఒక స్పూన్తో ఇలా మధ్యలోకి విరగొడితే అవి ఈజీగా విరిగిపోవాలన్నమాట. అలా కట్ అయిపోయినాయి అనుకోండి ఉడికిపోయినట్టు అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే కుక్ చేసుకుంటున్నాను. ఎక్కువ పెట్టాను అనుకోండి మొత్తం పొంగిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయింది అన్నప్పుడు ఇంకా బెల్లం అయితే దాంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఉడికించుకుంటున్నాను. ఆ లోపు అయితే చెప్పాను కదా దేవుని అయితే అలంకరించేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పూలు కొబ్బరికాయ నిన్న తేవడం మర్చిపోయాను. ఈరోజైతే రేట్స్ అయితే విపరీతంగా పెరిగిపోయాయండి. నార్మల్ రేట్ల కంటే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట. ఫి ఇన్ని టెన్ రూపీస్కి వచ్చే పూలు అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అండ్ కొబ్బరికాయ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అది కూడా థర్టీ రూపీస్కి వచ్చేది ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే ట్వంటీ థర్టీ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. అలా ఉన్నాయన్నమాట ఈరోజు రేట్స్. నేను ముందు రోజే తెచ్చుకోవాల్సింది, కానీ ముందు రోజు ఎందుకు తెచ్చి పెట్టుకోవడం అని చెప్పేసి ఇంకా తేలేదనమాట. ఇంకా అందుకనే ఇప్పుడు తెచ్చుకున్నాను. ఇప్పుడు చూసారు కదా మూడు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా సేమియా అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకేం చేశానంటే దీంట్లో ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అనేది వాటర్ వేసి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసాను. అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చిక్కబడిపోద్ది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి కాచి చల్లార్చిన పాలు అయితే దీంట్లో పోసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కలిపేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొని ఒక బౌల్స్లలో అయితే ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఇదిగోండి రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి సేమియా అయితే. ఇదిగోండి చూసారు కదా, ఒక దాంట్లో ఇంకా సేమియా, తర్వాత ఇప్పుడు శనగల గుడాలు, తర్వాత చక్కెర అనమాట. ఈ మూడు. ఇక మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టేసాను. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది అనమాట. ఇంకా ఎక్కువ దేవుడి ఫోటోలు అయితే నా దగ్గర అయితే ఉండవండి. నేను కొన్నిటితో చేసుకున్నాను. ఎన్ని ఉన్నా కూడా పర్లేదు, మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కామా లేదా అనేది ముఖ్యమనమాట. ఎన్ని ఉన్నా కూడా, ఒక్కటి ఉన్నా కూడా కొంతమంది అయితే ఒక్కదాంతో కూడా చేసుకుంటారు చిన్న ఫోటోతోని. నాకు కూడా అలానే ఇష్టము. ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, ఒక్కటున్నా చాలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మొత్తానికి ఈరోజు అయితే చెప్పాను కదండి, చిన్నోడికైతే జ్వరం తగ్గడానికి నేను పూజ కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నాను, చేసుకున్నాను ప్రశాంతంగా. అండ్ ఇంకొక కోరిక అయితే కోరుకున్నాను అనమాట. కానీ అది అంటే ఇంకొకటి నేను చెయ్యాలి అనుకున్నాను. ఆ కోరిక నెరవేరితే ఇంకొక పూజ లాంటిది చేద్దాం అనుకున్నాను. అది నెరవేరితే నేను ఖచ్చితంగా చేస్తాను. అది ఏంటి అనేది నేను ఒకవేళ నెరవేరితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే time eleven thirty or twelve అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే నేనైతే తింటున్నాను. ఇప్పుడు చూసారు కదా, సేమియా పాయసము, తర్వాత ఇంకా శనగలు గుడాలు, తర్వాత ఇవి చక్కెర ఉన్న కొబ్బరి, ఇవైతే ఫస్ట్ అయితే ఇంకా తింటున్నాను అనమాట. ఇంకా చిన్నోడైతే ఏం తినలేదు, వాడికి పొద్దున అంటే వాడు ఇడ్లీ తిన్నారులేండి వాళ్ళు పిల్లలు. ఇక నేనైతే ఏం తినలేదు కాబట్టి ఇప్పుడు ఇక క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. ఆ టైంకి అయితే ఇంకా తింటున్నాను. మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇంకా టీవీ చూస్తే అయితే తింటున్నాను అనమాట ఈరోజు. ఇక ఈ మధ్యలో ఏంటంటే టీవీ చూడడానికి కూడా అసలు టైమే సెట్ అవ్వట్లేదండి. అందుకే రీఛార్జ్ చేయడం కూడా <laughs> మానేశాను. కానీ మళ్ళీ మొన్న చిన్నోడు ఇంటికాడ ఉన్నాడు కదా, మళ్ళీ చేశాను అనమాట. ఒక్కొక్క మంత్ లేదా ఒక ట్వంటీ డేస్ టెన్ డేస్ అట్లా గివ్ అప్ చేస్తూ నేనైతే రీఛార్జ్ చేస్తున్నాను టీవీకి. ఎక్కువ చూడట్లేదు కదా అని చెప్పేసి ఎవరము. ఇంకొక పని అయితే మిగిలిపోయిందండి. అప్పటికి ట్వెల్వ్ అవుతుంది కదా. ఇక బట్టలు చూసారు కదా నా వెనకాల ఉన్నాయి, ఆ టబ్బు నిండా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ ఆరేయాలి. యాక్చువల్గా అయితే పైన ఆరేద్దాం అనుకొని నేను నిన్న మిక్స్ అంటే నిన్న వాషింగ్ మిషన్లో అయితే వేయలేదు, కానీ ఇక వర్షం పడుతుంది. ఇవైతే ఇవన్నీ బాల్కనీలో కొన్ని, బెడ్రూమ్లో కొన్ని అయితే ఆరేయాలి. ఇంకా తిన్న తర్వాత కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఇంకా చిన్న రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట. శారీ అనేది ఎలా ఉందనేది చెప్పండి. మీకు టోటల్గా ఫుల్గా అయితే నేను నిలబడి చూపిస్తాను. ఇదిగోండి త్రీ లేయర్స్ కుట్టాను. ఫస్ట్ టూ లేయర్స్ కుట్టాను చూసారు కదా. టూ లేయర్స్ మరీ చిన్నగా అనిపించినాయి అనమాట నాకు.
ఇక అంటే చీర చిన్నగా అయిద్దేమో అని చెప్పేసి టూ లేయర్సే క్లాత్ తీసి కుట్టాను. కానీ శారీ చాలా పెద్దగా ఉంది. అన్ని ఫ్రిల్స్ ఎందుకులే, అంత పొడవు పళ్ళు వేసి అంత ఫ్రిల్స్ ఎందుకులే అని చెప్పేసి నేను మళ్ళీ హాఫ్ మీటర్ తీసేసి ఇంకొక లేయర్ అనేది వేశాను. ఇప్పుడు చాలా బాగుంది. వెనకాల కూడా ఇంకొక డోరీ అనేది పెట్టుకోవచ్చు. అక్కడ ఒక డిజైన్ పెట్టాను కదా, ఆ డిజైన్ దగ్గర నుండి ఇంకొక డోరీ పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక పెట్టలేదు, నాకు టైం లేకుండే. వీలైతే పెట్టుకుంటాను, ఇక లేదంటే అలానే ఉండిపోతుంది. అట్లా టూ డోరీస్కి ప్లాన్ చేశాను అనమాట నేను ఆ డిజైన్ అయితే. అండ్ టోటల్గా శారీ అయితే ఇదనమాట. ఎలా ఉంది చెప్పండి, నేను మీకు ఫుల్గా చూపిస్తాను చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫొటోస్లలో ఇంకా బయట అయినా కూడా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా నచ్చింది. ఈ కలర్ నచ్చే నేను నా దగ్గర శారీస్లలో పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను తీసుకున్నాక ఒక కస్టమర్ కూడా సేమ్ టు సేమ్ తీసుకున్నారు. దీనికి లైన్స్ కూడా వచ్చినాయి, కానీ మీకు క్లియర్గా కనిపించట్లేదు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఫోర్ are five అవుతుంది. ఇంక ఈ టైంకి అయితే ఆరిపోయినాయి కదా, ఇవైతే తీసి ఒక బౌల్లో అయితే వేసాను. ఇవి ఉన్నాయన్నమాట. మళ్ళీ రేపైనా ఎల్లుండైనా ఒకసారి ఒకరోజు చేసుకుంటాను సేమియా పాయసం అని చెప్పేసి మంచిగా ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు దాకా కాసేపు పడుకున్నానండి. ఇంక ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నాను నేను బ్లౌజు. చాలా బాగుందండి fitting. Front princess cut, back ఏమో బ్యాక్ ఓపెన్ పెట్టేసి డిజైన్ పెట్టుకున్నాను. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇంకా ఫైవ్ అవుతుంది కదా, కొంచెం హెడేక్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. చిన్నోడికి పాలు ఇవ్వాలారా అంటే వద్దు అన్నాడు అనమాట. ఇంకా పిల్లలు కూడా తిన్నారనమాట శనగల గుడాల తర్వాత ఇంకా సేమియా పాయసం కూడా తిన్నారు. ఇంకా మా వారికి అయితే పక్కన పెట్టేసి ఉంచాను అనమాట, తను వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి. ఇంక ఇప్పుడు టీ అయితే పెట్టుకొని తాగుతాను. మార్నింగ్దే రైస్ ఉంది అండ్ ఆలుగడ్డ కర్రీ కూడా ఉందండి. నేనైతే ఇక ప్రసాదాలు తినేసాను, అన్నం తినాలనిపించలేదు, తినలేదు. ఇక చిన్నోడు కూడా ఎక్కువ తినలేదు, జస్సు కూడా అంతే సరిగా తినలేదు. అన్నం అంతా అట్లనే ఉందండి ఈరోజు, అస్సలు ఏం తినలేదు పిల్లలు కూడా, ఇంకా నేను కూడా తినలేదు. ఇక దాంతో మళ్ళీ సాయంత్రం వంట చేయాల్సిన పనే లేదు, ఇక అదే సరిపోయిద్ది అనమాట. ఇక అందుకని కాసేపు అయితే పడుకున్నాను నేను. ఈరోజు బ్లౌజులు కటింగ్ గిట్టింగ్ ఏది పెట్టుకోవాలనుకోలేదండి, హ్యాపీగా ఉండాలనుకున్నాను ప్రశాంతంగా. అసలు ఏమీ కటింగ్ చేయలేదు, ఏమీ తీసుకురాలేదు కూడా షాప్ దగ్గర నుండి నేను. ఇంకా ఎప్పటికీ ఉంటూనే ఉంటున్నాయండి, ఇంకెందుకు ఒక రోజున రీ అంటే రెస్ట్ తీసుకోవాలి కదా అని కొంచెం హెడేక్ వస్తుందని చెప్పేసి టాబ్లెట్ అయితే వేసుకున్నాను. టీ తాగుతున్నాను కదా అని చెప్పేసి. యాక్చువల్గా అయితే టాబ్లెట్లు వాడడం మానేశాను, కానీ మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రాశారు కదా, ఇంకా అందుకని మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు కూడా మొన్న డాక్టర్స్ రాసినవి కూడా నేను పూర్తిగా వేసుకోలేదు నిజం చెప్పాలంటే. ఒక్కరోజే ఏమో వేసుకున్నాను, మిగిలిన అట్లనే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అంటే మళ్ళీ ఆ ప్రాబ్లం ఎప్పుడైనా రిపీట్ అయినప్పుడు వేసుకోవచ్చని ఈరోజు కొంచెం హెడేక్గా అనిపిస్తుందని ఇప్పుడు వేసుకున్నాను. వేసుకొని ఇక టీ అయితే తాగాలి. టీ తాగిన తర్వాత ఇంకా మళ్ళీ రెస్టే లేండి ఇక మా వారు వచ్చేంత వరకు కూడా, ఎందుకంటే ఇంకా వంట చేసే పని అయితే లేదనమాట. జస్ట్ అయితే వర్షంలో తడుస్తూ అక్కడైతే డెకరేషన్ ఏదో చేస్తున్నారంట గణేషుని మండపం దగ్గర. ఇంకా నైట్ కూడా అక్కడే పడుకుంటాను అంటున్నారు. లాస్ట్ ఇయర్ కూడా అట్లనే చేశాడు వాడు, అక్కడే పడుకున్నాడు. ఇంకా మాకేమో టెన్షన్, పిల్లలు బయట అట్లా పడుకుంటే ఎట్లా అని చెప్పేసి. కానీ వాడు వినడనమాట, ఫ్రెండ్స్తో అక్కడే పడుకుంటాడు, ఇక మొత్తం అక్కడే ఉంటాడనమాట. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం పూజ ఉంటుంది కదా, ఇంకా వాడు బిజీ అనమాట. ఇంకా ఈ వారం రోజులు ఫుల్ బిజీ వాడు కూడా. ఇప్పుడైతే టీ తాగుతుంటే కొంచెం ఎక్కువైనాయి, నాకు వద్దని చెప్పేసి చిన్నడికి కొన్ని ఇచ్చి నేను కొన్ని తీసుకుంటున్నాను చాయ్ అయితే. ఇంకా చిన్నడికి ఇష్టం ఉండదు, జస్ట్ అయితే అస్సలు తాగడు చాయ్, ఎప్పుడైనా చపాతీ ఉంటేనే తింటాడు అంతే. ఇంక ఇప్పుడైతే టీ తాగేసిన తర్వాత ఇంకా మా వారైతే వస్తా అన్నారు, ఫోన్ చేశాను. మా వారైతే వచ్చేసారు, చూసారు కదా. ఇంకా మా వారు వచ్చిన తర్వాత చిన్న క్లిప్ అయితే షూట్ చేస్తున్నాను. శారీ ఎలా ఉంది అని అడిగితే అసలు రాగానే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ అది కానీ బాగుంది అని చెప్పేసి అన్నారనమాట. హ్యాపీగా అనిపించింది. మనం ఎంత రెడీ అయి ఉన్నా మన హస్బెండ్ మనల్ని అట్లా పొగిడినప్పుడే ఇంకింత ఆనందం ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు రాగానే నేను వేసిస్తాను అంటే వినకుండా ఇంకా తనే వేసుకుంటున్నారు. ఇంకా శనగలు అవి ఇంకా చాలా ఇష్టం అనమాట మా వారికి కూడా. ఇంకా తింటున్నారనమాట. తినుకుంటూ కూడా ఇంకా చూపిస్తున్నారు నేను వీడియో తీసుకుంటున్నాను అని చెప్పేసి. ఇంకా తను తింటూ నాకు తినిపిస్తున్నారు అనమాట. అలా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా చూసారు కదా నా డే రొటీన్ అనేది. అందరూ కూడా హ్యాపీగా వినాయక చవితి అయితే జరుపుకున్నారా? ఇంకా యాక్చువల్గా నిన్న పెట్టాల్సింది ఈరోజే పెడుతున్నాను, నిన్న కుదరలేదు కాబట్టి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఓకేనా, బాయ్ మరి.